అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మేము మా తాతయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. మా మమ్మీ, నేను, హరీష్ గారు అయితే అందరం కలిసి అయితే మా తాతయ్య వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. మా తాతయ్య వాళ్ళ ఊరైతే narsipatnam. మధ్యలో అనకాపల్లి దగ్గర అయితే ఆగుతాము, ఎందుకంటే మా తమ్ముడు మా పిన్ని వాళ్ళు అయితే వస్తున్నారు మాతోటి. పల్లెటూరు అంటే అందరికీ చాలా ఇష్టం. మా తాతయ్య వాళ్ళ ఊరంటే నాకైతే చాలా ఇష్టం. చైల్డ్హుడ్ టైంలో హాలిడేస్ వచ్చాయంటే మా మామయ్య నన్ను అయితే తీసుకొని వెళ్ళిపోయేవారు. వర్షం కంటిన్యూగా పడుతూనే ఉంది. narsipatnam అంతా ఏజెన్సీ ఏరియా. తాళ్లపాలెం జంక్షన్ దాటామంటే అక్కడి నుంచి అయితే సింగిల్ రూట్ అయితే ఉంటుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నా. ఈ మధ్య వర్షంలో జర్నీ అయితే చాలా ఎక్కువగా వెళ్తున్నాను నేను. రీసెంట్ గా కాకినాడ కూడా వెళ్ళాను. కాకినాడ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను త్వరలోనే. ఈ మర్రి చెట్టు నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇంకా అలానే ఉంది. ఊరికి దగ్గరగా వచ్చేటప్పటికి ఈ పొలం అన్ని మనకైతే కనిపిస్తూ ఉంటుంది. రోడ్డు అయితే చాలా చిన్నగా ఉంటుంది. అటు నుంచి బస్సు ఏమైనా వచ్చిందంటే ఆటో సైడ్కి ఆపేయడమే. పక్కన చూశారు కదా ఎంత బాగుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో వెదర్ కూడా. ఇక్కడైతే సంక్రాంతికి అయితే కోళ్ళు అయితే తెగ సేల్ అయిపోతాయి. మన వైజాగ్ నుంచి అయితే వచ్చి ఎక్కువగా కొనుక్కుంటారు. ఇక్కడ కూడా కోళ్ళ ఫార్మ్ అయితే ఎవరో పెట్టుకున్నారు. ఎక్కువగా ఇటువైపు ఏంటంటే నాటుకోళ్ళ ఫార్మ్ అయితే ఎక్కువగా పెట్టుకుంటారు. ఇన్కమ్ కూడా చాలా బాగుంటుందని అయితే నేనైతే విన్నాను. అండ్ ఈ ఊరికి ఉన్న ఏకైక స్కూల్ ఇది, జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ ఇది. మా మమ్మీ వాళ్ళందరూ ఇక్కడే చదివారంట చిన్నప్పుడు. ఈ ఊర్లో అయితే ఎక్కువగా అయితే కమ్మలిల్లులే ఉంటాయి. కమ్మలతో అయితే పాకలు అయితే కట్టుకొని ఉంటారు ఎక్కువగా. నా చిన్నప్పుడు అయితే ఇన్ని హౌసెస్ అయితే లేవు, చాలా తక్కువగా అయితే ఉండేవి. ఇప్పుడు ఇక్కడ కూడా డెవలప్ అయిపోతుంది. ఫైనల్లీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చూడండి మా ఇల్లు అయితే ఎలా ఉంటుందో చూపిస్తాము. ఆవిడే మా అమ్మమ్మ. మా మమ్మీ మా పిన్ని వాళ్ళు అయితే లోపలికైతే ఎంటర్ అవుతున్నారు. హరీష్ గారు ఆటో అయితే పార్క్ చేస్తున్నాడు, యూటర్న్ చేసి వస్తాడంట. చూడండి నా బ్యాక్ సైడ్ ఉండేదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. మా మాయ అయితే కట్టించాడు ఇదంతా. వీడు మా పిన్ని వాళ్ళ కొడుకు జయంత్, మా తమ్ముడు. వాడు హరీష్ గాడు, తెలిసిందే మీకు హరీష్. సరే ఇంక మరి మనం టైం వేస్ట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాం రండి. నాతో పాటు మీరు కూడా చూడండి మా ఇల్లు అయితే ఎలా ఉంటుందో. మొన్న రీసెంట్గా కోళ్ళు అయితే పాములు అయితే తినేసిందట. పాము కుట్టడంతో కోళ్ళని చచ్చిపోయి అన్నారు మా తాతయ్య. ఇప్పుడు ప్రెసెంట్ ఒక కోడిపుంజు ఒక పెట్ట మాత్రమే ఉంది వాళ్ళ దగ్గర. ఇటువైపు చుట్టూ అయితే ఏముండవు. ఒక ఇల్లు ఇక్కడ ఉందంటే చుట్టూ పొలాలు తుప్పలే ఉంటాయి మొత్తం అంతా. చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పొల్యూషన్ కూడా అస్సలు ఉండదు అనమాట ఇటువైపు. అందుకే వీళ్ళందరూ అంత ఆరోగ్యంగా అయితే ఉంటారు. మన సైడ్ పొల్యూషన్ అన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ముందే ఎగిరిపోతాయి అన్నీనా. ఇంటి ముందు ఆడుకోవడానికి అయితే మా బామర్దులు ఆడుకోవడానికి అయితే ఇంత ప్లేస్ అయితే ఉంది. ఎందుకంటే ఇక్కడే కోళ్ళు ఇవన్నీ అయితే ఉంటాయి. అండ్ ఈయనే మా తాతయ్య. ఇద్దరం అయితే తింటున్నాం. అండ్ మేము ఇద్దరమే కాదు అందరం తింటున్నాం. అందరినీ మీకైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడు చాలా రోజుల తర్వాత అయితే మా తాతయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. వచ్చి చాలా సంవత్సరాలే అయిపోతుంది నేను. అండ్ మా పిన్ని వాళ్ళు మా మమ్మీ వాళ్ళు అందరూ అయితే ఆల్రెడీ కుమ్మేస్తున్నారు, ఫుల్గా తింటున్నారు. చైర్లో కూర్చున్నది మా అమ్మమ్మ, ఆ వెనకతలు ఉండేవాడు మా చెల్లి వాళ్ళ అబ్బాయి. వాడు ఫుల్ అల్లరి అయితే చేస్తున్నాడు గగన్ సాయిగడు. మాకైతే ఫుల్గా ఆకలి అయితే అవుతుంది, అందుకే ఫుల్ ముందైతే ఫుడ్ అయితే కుమ్మేస్తున్నాము.
అంటే మా అమ్మమ్మ అయితే కారం అయితే ఎక్కువగా వేస్తుంది అనమాట. ఇక వీడు ఫోటో తీసుకుందాం రారా అంటే వీడైతే రావట్లేదు అసలు, ఫుల్ సిగ్గుపడిపోతున్నాడు. ఎన్నిసార్లు ట్రై చేసినా ఫోటోకి అయితే రావట్లేదు. చూడండి వీడియో తీస్తుంటే వాడు ఎలాగెళ్ళిపోతున్నాడు చూడండి. ఇటు తిరగరా అన్నా కూడా తిరగట్లేదు వాడు అసలు. మా తాతయ్య కుక్క పిల్లకి ఫుడ్ అయితే పెడుతున్నాడు. ఇక్కడ ఊర్లో ఏంటంటే ప్రతి ఇంటికి ఒక కుక్క అయితే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ పాములు నక్కలు ఇవన్నీ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి. అందుకే ప్రతి ఇంటికి కుక్క పిల్ల అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇది వాళ్ళ ఏరియా స్ట్రీట్ అనమాట. చూడండి ఎలా ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇల్లులకి ఎక్కువగా మన దగ్గర ఏంటంటే సిమెంట్తో గోడలు అయితే కట్టుకుంటారు. ఇక్కడ అయితే ఏంటంటే ఎదురు కొమ్మలతో అయితే దడిలు అయితే కట్టుకుంటారు. ఇటువైపు ఎక్కువగా ఇవే ఉంటాయి. రోడ్లు అవన్నీ అయితే చాలా తక్కువ ఉంటాయి అనమాట. మట్టి రోడ్లే ఉంటాయి ఇటువైపు ఎక్కువ. ఇంకా ఫుల్గా డెవలప్ అయితే అవ్వలేదు. ఇప్పుడు మా తాతయ్యతో నేను మా జయంతి గడు అయితే ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఈయన మా తాతయ్య. ఇంటి ఎదురుగా అయితే ఒక పాక అయితే కట్టించాడు మా తాతయ్య. ఆవులన్నీ ఉంటాయి. మొత్తం నాలుగు ఆవులు ఒక దూడపై అయితే ఉన్నాయి. రెండు దూడపై అయితే ఉన్నాయి. ఇక్కడ విలేజ్లో ఆవులు అయితే ఫుల్ యాక్టివ్ అయితే ఉన్నాయి. మన దగ్గర చిన్నపిల్లలు ఎంత యాక్టివ్గా ఉంటాయో దూడపేయలు, ఇక్కడ పెద్ద ఆవులు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాయి. ఇందాక మా తాతయ్య తాడెప్పగానే అదైతే చాలా ఫాస్ట్గా పరిగెడుతున్నాయి. అసలు దొరకట్లేదు మాకు పట్టుకోవడానికి కూడా. ఇది చూడండి ఇంకా పిల్లంట ఎంత హైట్ ఉందో చూడండి, చాలా బాగుంది. మా సైడ్ ఏంటంటే ఎక్కువగా ఆవులు గేదెలు అయితే ఎక్కువగా మేపుతూ ఉంటారు. అండ్ గొర్రె పిల్లలు అండ్ మేకలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఒక్కొక్క ఇంటికి చాలా ఎక్కువ ఉంటాయి గొర్రెలు. వాటి మీద ఎక్కువ వీళ్ళైతే బతుకుతూ ఉంటారు ఎటువైపు. ఈ దూడ అయితే ఇక్కడే పుట్టిందంట, ఇక్కడే పుట్టి పెరిగిందట. మా తాతయ్య వాళ్ళ దగ్గరే పెరిగిందంట ఇదైతే. చూడండి అది ఎలా ఆడుకుంటుందో. సరే మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరి బాయ్.